హలో హాయ్ అండి. ఏపీ రాజకీయాల్లో మరొక వార్త అనేది బాగా వైరల్ అవుతుంది, బాగా సంచలనం కూడా అవుతుంది. ఆ వార్త ఏంటి అంటే, రీసెంట్గా దుర్గ గుడి దగ్గర మనందరికీ తెలుసు నవరాత్రులు జరుగుతున్నాయి. నవరాత్రులు ఎంత పవిత్రంగా ఎంత నిష్ఠతో చేస్తారో మనందరికీ తెలుసు. కాకపోతే ఇలాంటి సందర్భంలో కొంతమంది సిఐలు, అంటే దుర్గ గుడి దగ్గర విధులు నిర్వహించడానికి వచ్చిన సిఐలు, కొంతమంది సిఐలు హోటల్ రూమ్లో పేకాడుతూ పట్టుబడ్డారన్నమాట. అంటే పోలీసులే వేరే వాళ్ళు పేకాడితే పట్టుకోవాలే కానీ పోలీసులు పేకాడుతుంటే వేరే వాళ్ళు పట్టుకున్నారంటే పరిస్థితులు మనం అర్థం చేసుకోవచ్చు ఏపీలో పోలీసుల తీరు ఏ స్థాయిలో దిగజారిపోయింది అనేది. ఏదేమైనా కానీ ఈ పోలీసులు పట్టుబట్టడం అనేది సంచలనంగా మారింది. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి భక్తులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఎందుకంటే ఆడ దుర్గ గుడి, అది కూడా నవరాత్రులు జరుగుతున్న సమయంలో విధులు నిర్వహించడానికి వచ్చిన పోలీసులు ఈ స్థాయిలో దిగజారిపోయి వ్యవహరించడం అనేది సర్వత్రా విమర్శలకైతే దారితీస్తూ ఉంది. ఈ యొక్క విషయంపై పోలీసులు ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. వాళ్ళ యొక్క అఫీషియల్స్ పెద్దలు ఉంటారు కదా, పెద్ద పోలీసులు, ఎస్పీ స్థాయి అధికారులు, డిఐజీ స్థాయి అధికారులు ఇప్పటికే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ముఖ్యంగా దీంట్లో విజయవాడకి సంబంధించిన 2 టౌన్ సిఏ, అలాగే పెనుగొండకు సంబంధించిన సిఐ ఉన్నారు అని అయితే తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ వాళ్ళు ఈ స్థాయిలో దిగజారిపోయి వ్యవహరించిన తీరు అనేది చాలా దారుణం. ఎందుకంటే ఎంతో పవిత్రంగా నవరాత్రులు జరుగుతున్న సమయంలో మినిమం దేవుడి మీద కూడా, దేవత మీద కూడా భక్తి లేకుండా ఇలా వ్యవహరించడం అనేది చాలా తీవ్రమైన విమర్శలకైతే దారితీస్తుంది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద వైసీపీ తీవ్రమైన విమర్శలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ఊరికే ఉండరు కదా. అందులో భాగంగానే వాళ్ళు తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. చూసారు కదా చంద్రబాబు నాయుడు హయాంలో పోలీసులు తీరు ఎలా తయారైందో, ఆఖరికి దుర్గగుడి నవరాత్రులు జరుగుతున్న సమయంలో పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో అని చెప్పేసి వాళ్ళైతే ఒక విషయాన్ని అయితే బాగా రైజ్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఇలా వ్యవహరించిన పోలీసుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకు పునరావృతం కాకూడదంటే ఇలాంటివి జరిగితే భక్తుల మనోభావాలు దెబ్బతింటడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో పోలీసులు పెద్ద అఫీషియల్స్ వాళ్ళకి తీవ్రమైన శిక్షలు వేయాలి. ఎందుకంటే ఇది చాలా అపచారం కాబట్టి వాళ్ళ మీద డిస్మిస్తో పాటు వాళ్ళని జైలు కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక 2-3 నెలలు సస్పెండ్ చేస్తే మళ్ళీ వాళ్ళు డ్యూటీలోకి ఎక్కుతారు. అదంతా కాకుండా వాళ్ళు పూర్తిగా సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తేనే వాళ్ళకి సరైన శాస్తి జరుగుతుందని చెప్పేసి భక్తులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఏపీ రాజకీయాల్లో పెద్ద సంచలనంగా మారింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.